Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో ముందుకు వచ్చింది. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతుంది జాతీయ స్థాయి ఒంగోలు జాతి సామ్రాజ్యాల బండల ప్రారంభించండి. ఈరోజు చివరి రోజు అండి. చివరి రోజు నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ నాలుగు పళ్ళ విభాగంకి వచ్చిన జతండి కడియం మణికంఠ గారు, క్రోసూరు గ్రామం, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. బయ్యారం పందెం పశుపోషకులండి వీళ్ళు. AMK bulls. Kadiyam Manikanta గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి.
రావాలా, బకెట్ రావాలా? అంటే పోయి బకెట్ పోయి.